Dasara నవరాత్రుల్లో అమ్మవారు కలలో కనిపిస్తే మీకు ఇలా జరగక తప్పదు. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని తొమ్మిది రోజుల పాటు తొమ్మిది రూపాల్లో పూజించి ఆ అమ్మవారి అనుగ్రహం పొందేందుకు భక్తులు ఆరాటపడుతున్నారు. ప్రతిరోజు గుళ్ళు, ఇల్లు అమ్మవారి నామస్మరణంతో అమ్మవారి నామస్మరణంతో మారుమోగుతున్నాయి. మనసులో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని స్మరిస్తూ వ్రతాలు ఆచరిస్తూ దానధర్మాలు చేస్తూ పుణ్యం కూడగట్టుకుంటున్నారు. ఈ పవిత్రమైన సమయంలో అమ్మవారు మన కలలోకి వస్తే దాని అర్థం ఏమిటో తెలుసుకుందాం. మనం నిద్రలో ఉన్నప్పుడు రకరకాల కలలు కంటాం. కొన్ని కలలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, కొన్ని భయపెడతాయి, మరికొన్ని ఆనందాన్ని ఇస్తాయి. కొన్ని కలలు మనం మేల్కొన్న తర్వాత కూడా మన మనసులో పదే పదే మెదులుతూ ఉంటాయి. అయితే కొన్ని కలలు మన భవిష్యత్తు గురించి సూచనలు ఇస్తాయని, ముఖ్యంగా దేవతలు కలలో కనిపిస్తే అది మంచిదని లేదా చెడు జరగబోతుందని హెచ్చరిక అని నమ్ముతారు. కలలకు శాస్త్రీయమైన వివరణ లేకపోయినా పురాణాల్లో, జ్యోతిష శాస్త్రంలో కలలకు ప్రాముఖ్యత ఉంది. ఈ నవరాత్రుల్లో కలల్లో దుర్గాదేవిని దర్శనం చేసుకుంటే దాని అర్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ కలలో అమ్మవారు పట్టుచీరలు, నగలు ధరించి పూలతో అలంకరించబడి ప్రసన్నంగా నవ్వుతూ ఉంటే చాలా శుభప్రదం. అంటే మీ జీవితంలో ఆనందం, శాంతి నెలకొంటుంది. సమస్యలు తొలగిపోతాయి, శుభవార్తలు వింటారు, వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది అని అర్థం. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సిద్ధిస్తుంది. మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు వెల్లివిరుస్తాయి. మీరు ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మంచి మార్గంలో నడవడానికి ఇది ఒక సంకేతం కావచ్చు. కలలో దుర్గాదేవి ఆలయం కనిపిస్తే అది కూడా శుభ సూచకమే. మీరు చేసే ప్రతి పనిలోనూ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. మీ కోరికలు త్వరలోనే నెరవేరబోతాయి అని అర్థం. మీరు ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మంచి మార్గంలో నడవడానికి ఇది ఒక సంకేతం కావచ్చు. ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం, పూజలు చేయడం వంటివి చేయాలని మీ మనసు సూచించబడవచ్చు. దీనివల్ల మీ మనసుకు శాంతి లభిస్తుంది. కలలో అమ్మవారి విగ్రహం ప్రశాంతంగా, దివ్యంగా, తేజోవంతంగా కనిపిస్తే అది కూడా మంచిదే. మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. వ్యాపారులకు లాభాలు వస్తాయి. జీవితంలో ఎదురయ్యే కష్టాలను అధిగమిస్తారు. అమ్మవారి విగ్రహం మీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తుంది. మీరు ఎదుర్కొనే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ మనసులో ఏవైనా భయాలు, అనుమానాలు ఉంటే అవి పోయి ధైర్యం వస్తుంది. అమ్మవారు సింహం మీద స్వారీ చేస్తున్నట్టు కల్లో కనిపిస్తే మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. డబ్బుకి సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. భవిష్యత్తులో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అమ్మవారు సింహంపై స్వారీ చేయడం అంటే మీలోని శక్తి, ధైర్యం పెరుగుతాయి. మీరు మీ శత్రువులను ఓడిస్తారు. మీరు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. మీలోని ఆత్మవిశ్వాసం పెరిగి ఏ పనైనా చేయగల సామర్థ్యం వస్తుంది.
దుర్గాదేవికి ఇష్టమైన రంగు ఎరుపు. అమ్మవారు ఎరుపు రంగు దుస్తుల్లో అందంగా అలంకరించుకొని కనిపిస్తే మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని అర్థం. మీరు అనుకున్నది సాధిస్తారు. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. పెళ్లి కాని వారికి మంచి జీవిత భాగస్వామి దొరుకుతాడు. బాధలు తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ఉత్సాహానికి ప్రతీక. అమ్మవారు ఎరుపు రంగు దుస్తుల్లో కనిపించడం మీకు కొత్త ఉత్సాహాన్ని, శక్తినిస్తుంది. మీరు ఏ పని చేసినా ఆత్మవిశ్వాసంతో ఉత్సాహంగా చేస్తారు. అమ్మవారు నలుపు రంగు దుస్తుల్లో ఉగ్రరూపంలో కోపంగా కనిపిస్తే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఏదో చెడు జరగబోతుందని దీని అర్థం. అలాగే అమ్మవారు కోపంగా కనిపిస్తే మీరు చేస్తున్న పని తప్పు అని అర్థం. కాబట్టి మీరు చేసే పనుల గురించి ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు తప్పుడు మార్గంలో నడుస్తుంటే దాన్ని వదిలి మంచి మార్గంలో నడవాలని అమ్మవారు సూచిస్తుండవచ్చు. కలలు మన మనసులోని భావోద్వేగాలకు ప్రతిబింబాలు అని కొందరు అంటారు. అయితే కొన్ని కలలు మన భవిష్యత్తును సూచిస్తాయని మరికొందరు నమ్ముతారు. మీకు వచ్చిన కల శుభమా అశుభమా అనేది మీరు నిర్ణయించుకోవాలి. అయితే ఎప్పుడూ మంచి ఆలోచనలతోనే సానుకూల దృక్పథంతో ఉండటం మంచిది. అమ్మవారిని ప్రార్థించడం, ఆమె అనుగ్రహం కోసం ఆరాధించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. కలలు మన ఆలోచనలకు, భావోద్వేగాలకు అద్దం పడతాయి. అయితే కలలకు అతి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకుండా మన జీవితాన్ని మనం మంచిగా మార్చుకోవడానికి ప్రయత్నించాలి.